హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే కొన్ని మీషోలో నుంచి వస్తువులు అయితే తీసుకున్నాను. అవేంటియో చెప్పనా? ఇదిగోండి, ఇవి. ఇది దేనికి ఉపయోగిస్తారంటే బెండకాయలు కోయడానికి ఉపయోగిస్తారండి. ఇది ఇది బెండకాయలు కోయడానికి చాలా ఉపయోగపడిద్దండి. ఇంకా సన్న సన్నని సన్నగా కావాలంటే కొంచెం పచ్చిమిర్చి అవి కూడా కొంచెం సన్నగా వస్తాయి. అసలు ఇది ముఖ్యంగా బెండకాయలకైతే బాగా యూజ్ అవుద్దండి. నాకైతే బాగా ఉపయోగపడింది. ఒకసారి నేను బుక్ చేశాను, వచ్చింది. కానీ అది కింద పడి పగిలిపోయిందండి. ఇంకా నేను ఇదైతే బుక్ చేశానండి. ఇలా ఇలా ఉంటే ఇలా వచ్చిందండి. ఫస్ట్ దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని బెండకాయలు ఇలా ఇలా కట్ చేసుకోవాలండి. కానీ చాలా ఉపయోగపడిద్దండి ఇది. కత్తిపీట కన్నా మనం ఎక్కడ కూర్చున్నా, బయట కూర్చున్నా, టీవీ చూస్తా లేదా ఎట్లయినా కట్ చేసుకోవచ్చు దీంతో. దీనికి ఇంకోటి కూడా ఇచ్చారండి, చిక్కు చిక్కు తీసుకునేదండి. క్యారెట్లు, దోసకాయ అవన్నీ చిక్కు తీసుకోవచ్చండి దీంతో. ఇంకా నేనైతే ఇదైతే రెండోదండి వాడడం. ఇది నేను కొన్ని మీషో నుంచి తీసుకున్నాను, కానీ కొన్ని నాకు వేస్ట్ అయ్యాయి. ఏంటి అంటే అది కోడిగుడ్లు ఉడకబెట్టేదండి, అది వేస్ట్ అయింది. ఇంకోటి బంగాళదుంపలు పొడవుగా పిల్లలకి స్నాక్స్ లాగా ఉపయోగపడతాయిలే అని చూస్తే మీషోలో సన్నగా స్టిక్స్ లాగా వస్తాయండి అవి. కానీ దానికైతే అలా రాలేదు, ముక్కలే వస్తున్నాయి. అది కూడా కొంచెం లావుగా వస్తున్నాయి. దానివల్ల ఉపయోగం లేదండి. అదైతే నేను ఇంకా తీసుకున్నాను కానీ వాడట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేది ఇది ఇదండి. ఇది పిండి, గోధుమ పిండి కలుపుకునేదండి. ఇదిగో దీని మధ్యలో ఇక్కడ మనం నీళ్లు పోసి ఉండలాగా వచ్చిందండి కలుపుకుంటే. ఇది కూడా నాకు కొంచెం బాగానే ఉపయోగపడింది. ఫస్ట్లో అంతగా రాదేమో అనుకున్నాను. కొంచెం గట్టిగా కలుపుకుంటే పిండి బాగుంటుందండి. ఇది లూజ్ అయితేనే కొంచెం దానికి అంటుకొని పోయి ఉంటుంది. కొంచెం గట్టిగా కలుపుకుంటే ముద్ద అవ్వడానికి చాలా యూజ్ అవుద్దండి. ఇది పిండి పోసి ఇలా ఇలా అంటే మొత్తము వచ్చిద్దండి. నేను ఇది ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇదేంటంటే చపాతీలు చేసుకొని మనం కాజాల్లాగా కోసుకొని, ఇదైతే చాలా నాకు బాగా ఉపయోగపడిందండి. ఎలా అంటే ఒక చపాతీ మనం చేసి మొత్తం పొడవుగా కట్ చేసి మళ్ళీ అడ్డంగా కట్ చేస్తే కాజాల షేప్లో వస్తాయండి. ఇదైతే చాలా ఉపయోగపడింది నాకు. అలా కాజాలు రావడం వల్ల పిండి మిగలదు, పిండి మిగలదు, పిండి ఉంటే కూడా త్వరగా అయిపోద్ది. ఇది నేనైతే తీసుకున్నానండి మీషోలో. నాకు ఇది చాలా ఉపయోగపడింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మళ్ళీ గాజులు అయితే తీసుకున్నాను. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి, అందుకని తీసుకున్నాను. ఇది మీకు ఇవి ఎంత కాస్ట్ ఉంటాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే కాస్ట్ అయితే చెప్పట్లేదు, మీరు కామెంట్ పెట్టాక నేను చెప్తాను ఇదంతా కాస్ట్ నేను మీకు కామెంట్ రూపంలో. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయండి. కానీ ఎక్కువ రేటు ఉంటాయేమో అని అనుకుంటున్నాను నేను బయట మీషో కన్నా. మీషోలోనే ఎక్కువ రేటా బయట ఎక్కువ రేటా అని మీరే నాకు కామెంట్ చేయండి. ఇవిగోండి, ఇవైతే చాలా బాగున్నాయండి గాజులు.
రెడ్ స్టోన్స్, వైట్ స్టోన్స్ అండి. ఇదిగోండి రెడ్ స్టోన్స్ అక్కడక్కడ చాలా. ఇవి నాకైతే బాగా నచ్చాయి, అందుకే నేనైతే బుక్ చేసుకున్నాను. చాలా చేసుకున్నానండి మీషోలోనే. నేనైతే నాకు ఇవి బాగా నచ్చాయని నేను చేసుకున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇవిగోండి పోగులు, ఇవి నల్లపూసలండి. ఇవి నేను ఇవైతే బుక్ చేసుకున్నాను. ఇవిగోండి మధ్యలో అమ్మవారి బొమ్మ, కింద వెంకటేశ్వర స్వామి నామం అండి, కింద ఒక పూస వచ్చింది ఇది. ఇంక ఇవి అయితే నేనైతే బుక్ చేసుకున్నాను. ఇవైతే పోగులండి వాటికి వచ్చినవి. ఇదైతే నల్లపూసలండి, చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇదైతే బుక్ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి నామము అమ్మవారండి. నేనైతే బుక్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకైతే నేను పెట్టుకొని చూపిస్తాను. నాకైతే బాగా నచ్చిందండి ఇది, నేను అందుకనే బుక్ చేసుకున్నాను. కానీ ఇంక ఇలాంటివి చాలా ఉన్నాయండి దానిలో. ఇది చాలా కొంచెం డెలికేట్గా ఉంది, చాలా డెలికేట్గా ఉందిలే అని ఏదో చూడటానికి చాలా అందంగా ఉందని అయితే తీసుకున్నానండి. ఏదో ఒక ఒక తీగ, ఒక నల్ల పూస, కింద లాకెట్ అండి అది. నేనైతే ఇదైతే బుక్ చేసుకున్నాను. ఎందుకో నాకు చూడగానే బాగా నచ్చింది, నచ్చిందని నేను బుక్ చేసుకున్నాను. మీకైతే నేను పెట్టుకుని అయితే చూపిద్దామని పెట్టుకుంటున్నాను. ఇదిగోండి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో చెప్పండి. చాలా సింపుల్గా ఉందండి, అందుకే నేనైతే పెట్టేసుకున్నాను. ఒక తీగ అండి, రెండు పూసలు, మధ్యలో బ్లాక్. ఇదైతే చాలా బాగుందండి. నాకు నాకైతే నచ్చిందని నేనైతే తీసేసుకున్నాను. మీకు ఎలా ఉందో నా కామెంట్ రూపంలో చెప్పండి. ఇంక ఇంతవరకు తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. నేను ఎక్కువ మీషోనే ఉపయోగిస్తానండి, ఎక్కువ ఫ్లిప్కార్ట్ అయ్యి అసలు నేను వాడను. నేను దానిలో బెడ్షీట్లు చాలా తీసుకున్నాను. ఇంకా నేను ఇంకా అవైతే నాకు బాగా నచ్చాయి. కానీ కొంతమంది మీషోలో తక్కువ రేటు అది ఇది అంటారు, కానీ కొంచెం ఓ క్వాలిటీ ఉండదు అంటారు. కానీ కానీ నేను చాలా తీసుకున్నానండి క్వాలిటీ. ఇంకో నేను మీకు చూపించడం చూపించలేదు కానండి, వైట్ పూసలకి లాకెట్ పెద్దది వచ్చిందండి, మూడు స్టెప్పులు పూసలు అవి అవి కూడా నెక్ వరకే ఉంటాయి. అది కూడా నేను తీసుకున్నానండి. కాకపోతే కొంచెం అది హెవీగా ఉందని నేను మీకు చూపించలేదు, కానీ అది కూడా చాలా బాగుందండి. నాకు ఇదైతే బాగా నచ్చింది. ఇంకా నేను కొన్ని బుక్ చేశాను, అవి అయితే రాలేదు. అవి వచ్చాక ఇంకొకసారి మీకు అవి కూడా చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.